तेसे भाषिक समुन्नति की ఆత్మ బలిదానం చేసిన గొప్ప త్యాగమూర్తి పొట్టి శ్రీరాములు భాష ప్రయుక్త రాష్ట్రాల అవతరణకు మూల పురుషులు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఘనంగా నివాళులు అర్పించడానికి విచ్చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్సులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక నమస్సులు అలాగే రాష్ట్ర పౌర సంబంధాల సమాచార శాఖ శ్రీ కొలుసు సారథి గారు విచ్చేశారు రాష్ట వ్యవసాయ శాఖ శ్రీ అచ్చెన్నాయుడు గారు రాష్ట మున్సిపల్ శాఖ శ్రీ పి నారాయణ గారు విచ్చేశారు అలాగే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారికి ఇదే మా హృదయపూర్వక నమస్సులు విజయవాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ గారి విచ్చేశారు వారికి ఇదే మా హృదయపూర్వక నమస్సులు గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ శ్రీ ఆలగడ్డ వెంకట్రావు గారికి ఇదే మా హృదయపూర్వక నమస్సులు జగపేట శాసనసభ్యులు శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ గారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్సులు తెలియజేస్తున్నాం ముందుగా అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట ముఖ్యమంత్రి వర్యలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట ఉప ముఖ్యమంత్రి వర్యలు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యలు శాసనసభ్యులు అలాగే జిల్లా కలెక్టర్ అందరూ అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం ఆంధ్రుల హృదయాలలో చిరంజీవి ఆశయ సాధనకు ఆత్మార్పణ చేసిన త్యాగశీలి అమరజీవి ఇవే మా నివాళులు అంటూ ఘనంగా అమరజీవికి పొట్టి శ్రీరాములు గారికి ఆంధ్ర రాష్ట్ర ఆవిర్భావానికి కారకులైన వారికి నివాళులు అర్పించారు అలాగే ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వారి వర్ధంతి రోజు అనేక సంస్థానాలను ఏకీకృతం చేసిన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి వర్ధంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పొండుదల పవన్ కళ్యాణ్ గారు గౌరవ మంత్రి వర్యులు శాసన సభ్యులు వేదిక మీద ఉన్న అతిథులందరూ సర్దార్ వల్లభాయి పటేల్ గారికి నివాళులు అర్పిస్తున్నారు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించారు అలాగే ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విగ్రహానికి నివాళులు అర్పించారు హృదయపూర్వక ధన్యవాదాలు ఇప్పుడు మా తెలుగు తల్లికి మల్లెపూ దండ రాష్ట్ర ప్రార్థనా గీతం ప్లే చేయవలసిందిగా కోరుతున్నాం